ముందుగా ఫ్లోర్ లీడర్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బురకా వేసుకుని ప్రజల్లోకి రాకుండా, ప్రెస్ వారికి రాష్ట్రంలో ఏంటో తెలియకుండా, జీవో నెంబర్లు బయట పెట్టకుండా, ముసుగులో చెట్లు కొట్టుకుంటూ షాపులు బంద్ చేసుకుంటూ బయట భయంతో తిరిగిన జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా మీటింగ్ పెట్టలేదు. ఈ రోజన్నా వచ్చినందుకు సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా. ఆయన ఏలేరు గురించి ఒక డేటా చెప్పారు. నాలుగో తారీఖు నాడు ఆయన చెప్పిందంతా అబద్ధం. పంతొమ్మిది టీఎంసీ ఉంది, ఇన్ఫ్లో ఐదు వేలు, అవుట్ఫ్లో మూడు వందలు, ఐదు ఇన్ఫ్లో నాలుగు నాలుగు వేల తొమ్మిది వందలు, అవుట్ఫ్లో పదమూడు వందలు, ఇరవై టీఎంసీ. ఆరు ఇరవై పాయింట్ ఫైవ్ సెవెన్ టీఎంసీ, ఇరవై రెండు ఫ్లో ఇరవై రెండు పాయింట్ సెవెన్ ఫైవ్ అవుట్ఫ్లో, ఐదు వేల నాలుగు వందల ఎనిమిది ఇన్ఫ్లో. ఎనిమిదో తారీఖు పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి ఇన్ఫ్లో, ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు అవుట్ఫ్లో, ఇరవై టూ పాయింట్ ఇరవై ఆరు టీఎంసీ. తొమ్మిదో తారీఖు ముప్పై రెండు ముప్పై రెండు వేల ఐదు వందల పంతొమ్మిది ఇన్ఫ్లో, పద్నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఐదు అవుట్ఫ్లో, ఇరవై రెండు పాయింట్ ఫైవ్ సిక్స్ టీఎంసీ. పదో తారీఖు ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు ఇన్ఫ్లో, ఇరవై ఆరు వేల మూడు వందల నలభై ఐదు outflow, twenty two point five six. పదకొండో తారీఖు పద్నాలుగు వేల ఏడు వందల అరవై ఆరు ఇన్ఫ్లో, పదిహేను వేల ఆరు వందల ముప్పై ఐదు outflow, project capacity twenty one point seven five T M C. Jaganmohan Reddy, నేను అడుగుతున్నా, నీ మంత్రుల్లో జింబాయ్ అనిల్ కుమార్ ఇరిగేషను, ఒక గంట చాలన్నవాడు రాంబాబు అంబటి ఇరిగేషను, ఎవడికి సబ్జెక్ట్ తెలీదు. ఈవేళ వాళ్ళు ఏదో రాసిన ఉత్తరం వేసి చదివేస్తున్నావు. ఇది వాస్తవాలు Jaganmohan Reddy. Project capacity twenty four point one two T M C. నీకు ఇంకా తెలీదు. బఫర్ ఇంకో వన్ టీఎంసీ ఉంది. బఫర్ బఫర్ అంటే ఎమర్జెన్సీ పర్పస్. ఇంకో one T one T M C storage చేయొచ్చు. వేళ చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఉన్న నీరు లాస్ అవ్వకుండా, వచ్చిన ఫ్లడ్ ప్రాబ్లం లేకుండా ఈరోజు మానిటరింగ్ చేయడం వల్ల ఏలేరు ప్రాజెక్టు నుంచి జగ్గంపేట, పత్తిపాడు, పిఠాపురం, పెద్దాపురం నియోజకవర్గాలు కొంత సేవ్ అయినాయి. లేకపోతే నీకులాగుంటే మొత్తం బయటికి పోను. ఇదేమన్నా విజయవాడ బుడమేరు అనుకుంటున్నావా? కృష్ణానదిలో బోట్లు పెట్టి గేట్లు పలగొట్టి లక్షల మంది చంపాలని కుట్ర పన్నావు. ఇది ఏలేరు, ఇక్కడ నీకు సాగలేదు. నేను ఒకటి అడుగుతున్నా, ఈవేళ ఏలేరు ప్రాజెక్టులో రాజశేఖర రెడ్డి తెచ్చాడు అన్నావు, రెండు వేల ఆరు నుంచి తెలుగుదేశం పార్టీ పిఠాపురం పోరాడుతూ ఉంది. లక్ష సంతకాలు ఉద్యమం చేశాం, కలెక్టరేట్ ముట్టడి చేశాం, పాదయాత్రలు చేశాం, ఎన్నో ధర్నాలు చేస్తే ఆ రోజు రెండు వేల ఎనిమిది వందల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి భయపడి ఒక జీవో ఇచ్చి పిఠాపురం కాకుండా ఇక్కడికి వస్తే ప్రాబ్లం ఉందని చెప్పి ధర్మ ధర్మవరంలో స్టోన్ వేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు నిధులు ఇచ్చి ఫేజ్ వన్ డెబ్బై శాతం పనులు చేశాం. స్లూయిసులు కట్టాం, కాలువలు తవ్వాం, అన్ని రకాల పనులు డెబ్బై శాతం పూర్తి చేశాం. నిన్ను నేను అడుగుతున్నా, ఫేజ్ వన్ మీ నాన్న చేసిన దానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మిగిలిన ముప్పై శాతం ఎందుకు పూర్తి చేయలేదు? నువ్వు చేసావా అసలు? ఇవాళ మాట్లాడుతున్నావు. అలాగే ఇంకోటి అడుగుతున్నా, ఈ నియోజకవర్గానికి రెండు ఇబ్బందులు. ఒకటి, నీళ్లు లేక ఎండిపోయి పంటలు రావు, వరదొచ్చి మునిగిపోయి పంటలు మునిగిపోతాయి. రెండు విధాల రైతు నష్టపోతాడు. చంద్రబాబు పాదయాత్రలో రైతులు కన్నీళ్లు చూసి పురుషోత్తపట్నం ఇచ్చాడు. పంటలు రెండు పంటలు సస్యశ్యామలంగా పండాయి. దాన్ని నువ్వు ఆపావు. నువ్వా రైతుల గురించి మాట్లాడేది? మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక అదే పురుషోత్తపట్నాన్ని ప్రారంభించారు. ఈవేళ ఆ ఐదు సంవత్సరాలు ప్రజలు, రైతులు ఇబ్బంది పడ్డారు. అలాగే ఏలేరు ఆధునీకరణ, మునిగిపోకూడదు పిఠాపురం, ఏలేరు కింద రైతులు పాడవకూడదని చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలతో చంద్రబాబు శంకుస్థాపన చేసి, నువ్వు ఏదైతే తిరిగేవో ఎల్లిన నాగులాపల్లి రావణకపేట అక్కడే పనులు ప్రారంభించాం. సిగ్గుండాలి మీ నాయకులకి. అక్కడ స్టోన్ని పగలగొట్టారు పొక్కలేరుతోటి. సిగ్గు లజ్జ ఉండాలి. రైతులకు సంబంధించి చంద్రబాబు నూట డెబ్బై ఆరు కోట్ల పనులు మొదలెడితే రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి రద్దు చేశాం. ప్రకాష్, నందిని, సురేష్ జడ్జికి ఇస్తున్నాం, టెండర్ పిలుస్తున్నాం, హై లెవెల్ కమిటీ. జడ్జి ఎవరండి? రిటైర్డ్ జడ్జి, అది మన రెడ్డే. ఈ ప్రకాష్, నంది, సురేష్ వచ్చారు కదా ముగ్గురు ఎలవన్నో. ఏ ప్రకాష్, టెండర్ వదలకపోతే కాళ్ళు తీస్తాం. ఏ సురేష్, టెండర్ వదలకపోతే కాళ్ళు తీస్తాం, మా రెడ్డే చేస్తాడని చెప్పి ఇలాగ బెదిరించి టెండర్లు తీసుకున్నారు. నువ్వు అంటున్నావు కదా నిండుకుండలాగా ఏలేరు ఉంది, క్రాప్ హాలిడే ఇవ్వాలని. దేనికి ఇవ్వాలి? సంవత్సరానికి ఆరు నెలలు ఖాళీ, ఐదు సంవత్సరాలు ముప్పై నెలలు. కనీసం నువ్వు టెండర్ పిలిచావా? ఏలేరు ఫేజ్ టూ రద్దు చేసావు, టెండర్ పిలిచావా? టెండర్ పిలవలేదు.